చూపుల కరుణ సిరినవ్వుల సిరులు ధరించు మా తల్లి, గలగల గోదావరి కదిలిపోతుంటేను గిరగిరా కృష్ణమ్మ పరుగులెడుతు తెల్లుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తానాలు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమ్మ గురుశక్తి మల్లమ్మ పతి భక్తి తిమ్మరుసుల తీయత్తి కృష్ణరాయల కీర్తి మా చెవిలో రింగుమై మారిపోయేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జయ తెలుగు తల్లి, జయ తెలుగు తల్లి, జయ తెలుగు తల్లి.
చేయడం జరిగింది. మాకు చేయలేకపోయాం. ఇప్పుడు ఆయనకి ఆగండి,
మీరేస్తాను అనుకున్నాం.
ఎవరు అందరూ ఉంచండి, అక్కడ
మీరు మీరు ఎక్కిన ప్రోగ్రాం మీరేది
ఓకేలా చూడండి. కాదు చెప్పండి మాట.
వద్దులేండి తర్వాత.
లేదు, ఒక్క నిమిషం.
Thank you. గ్రామస్తుల యొక్క అభిమానానికి, అలాగే ఇక్కడ నేను ఎంతో సంతోషంగా ఇక్కడ పనిచేయగలుగుతున్నాను. దానికి కారణం పి.మల్లవరం యొక్క గ్రామ ప్రజల అభిమానం. అది మాత్రం నేను చెప్పగలను. Okay, thank you sir.
ఏదో రోజు పెడతావు, ఇంతవరకు ఒకళ్ళు అనలేదు, ఏదో రోజు పెడతా ఉంటా. ఏ సెప్టెంబర్ అయింది అయింది.
పేరెంట్స్ డేకి మీ తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ పేరెంట్స్ డేకి ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా వస్తారు, రప్పిస్తాం ఇక్కడికి. మీరందరూ తీసుకురాగలరా?
ప్రిన్సిపల్ గారు ఎం వారు లోకల్లో లేకపోవటం, వేరే పనుల వల్ల ఆయన మన కాన్స్టిట్యున్సీలో లేరు, అందుచేత రాలేకపోయారు. లాస్ట్ ఇయర్ వచ్చారు. ఉంటే మీ ప్రిన్సిపల్ గారు అలాగే మీ లెక్చరర్స్ కూడా కొంచెం అవమానంగానే ఫీల్ అవుతారు. పేరెంట్స్ ఇదే లెక్చరర్స్, ఇదే students.
బాగున్నా.
Thank you sir. మంచి సూచనలు చేశారు సార్. మీ సూచనలు అన్నీ తప్పనిసరిగా మేము పాటిస్తాం sir. Mega parent teacher meeting four point ఓకి తప్పనిసరిగా మా నెక్స్ట్ టైం పేరెంట్స్ మీటింగ్కి పేరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా రా తీసుకొస్తాం సార్. అదేవిధంగా రిజల్ట్ విషయంలో సార్ మంచి రిజల్ట్ వస్తుందండి. ఏ కాలేజీ కూడా మీరు అన్నట్టు ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు అని చెప్తారు తప్ప సార్, ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమంది పాస్ అయ్యారు అనేది పాస్ పర్సంటేజ్ ఎక్కడా చెప్పరు సార్ ప్రైవేట్ కాలేజీలు. మన గవర్నమెంట్ కాలేజీల్లో మాత్రమే ప్రతి కాలేజీల్లో, మన మన కాలేజీ కాదండి, ప్రతి కాలేజీల్లో కూడా ప్రతి సంవత్సరం బోర్డు మీద ఉంటుంది సార్. టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రిజల్ట్ ఎలా ఉంది, ఎంతమంది అపియర్ అయ్యారు అనేది ప్రతి కాలేజీలో బోర్డు మీద ఉంటుంది సార్. అలా అలా చూసినట్టయితే మన college percentage last year eighty five percentage sir.
ఉండాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే మానవులు లేని సమాజాన్ని మనం ఊహించలేం. ఒక్కో సమాజంలో తనదైన సంస్కృతి సాంప్రదాయాలు, నీతి నియమాలతో రూపుదిద్దుకుంటుంది. అందరూ కలిసి బ్రతకడం, సంఘ జీవనం అనేవి నియమాలతో ప్రతి ఒక్కరూ తెలుసుకు తీరాలి. మానవులు సమాజంలో క్రమశిక్షణ నియమాలు పాటించేదే ఈ నీతి శాస్త్రం. నీతి నియమాలు అనేవి సమాజం యొక్క నడవడికను, విలువను కూడా పెంపొందిస్తాయి. నైతిక ప్రవర్తన ఒక దృఢమైన నడవడిని, సాత్విక నియమాలను పెంపొందిస్తుంది. అనగా నైతిక విలువలు పాటిస్తే జీవన విధానాన్ని ప్రతి వ్యక్తి అలవాటు చేసుకోవాలి. లేకపోతే సమాజంలో నమ్మకాలకు, సహకారానికి విలువ ఉండవు. ముఖ్యంగా యువత మాదక ద్రవ్యాలకు బానిస కాకూడదు. విద్యార్థి దశ నుండి నైతికతను అలవాటు చేసుకోవాలి. కారణం నేటి యువత రేపటి బాధ్యత కలిగిన పౌరులుగా తీర్చిదిద్దబడాలి. విద్యార్థి దశ నుండే క్రొత్త ఆలోచనల పట్ల వివిధ రకాలుగా ఆలోచించడం, సొంతంగా ఆలోచించగల శక్తిని కలిగి ఉండడం, ఒక విషయంపై అదనపు సమాచారం.
నా పేరు బొడ్డు అనంతలక్ష్మి అండి. మాది చిన్న బొడ్డు వెంకటాయపాలెం అండి. కావ్య మా మనవరాలండి. వాళ్ళది వాళ్ళది చింతపిల్లంకండి. నేను ఇక్కడ చదివిస్తున్నానండి మా మనవరాలని. అందుకోసం ఇక్కడ ఫుడ్డు అన్నీ బాగా పెడుతున్నారండి. మళ్ళీ కాలేజీ మేడం గారు ఫోన్ చేసి ఎప్పటికప్పుడు కావ్య చదువుతుందా, పుస్తకం తీసిందా అని అడుగుతారండి. బాగా చెప్తున్నారండి. ఫుడ్ గట్రా బాగా పెడుతున్నారు. అమ్మ ఒడి డబ్బులు కూడా పడ్డాయండి కావ్యకి. బుక్కులు కూడా ఫ్రీగా ఇచ్చారండి.
వరుణ్, ఫస్ట్ బైపీసీ చదువుతున్నాను. నేడు ఈరోజు నేను మన కాలేజ్ గురించి, మన కాలేజీలో ఉన్న వాతావరణం గురించి మాట్లాడబోతున్నాను. ముందుగా మన కాలేజీలో చూసుకుంటే, విద్యను చూసుకుంటే, ఎన్నో ఎన్నిసార్లు అడిగినా విసుగు చెందక ప్రతిసారి వివరణాత్మక ఉన్నారు.
జనసేన జనసేన నాయకులు అత్తిలి బాబురావు గారిని వేదికపైకి.
దానికి మనం ఎంతో మరి అంతమంది లెక్చరర్స్, అంత మంచి లెక్చ తాళ్ళరేవు కాలేజ్ పేరు నిలబెట్టాలి మనం. కాక అధ్యాపకులు అంత మంచిగా వివరిస్తున్నారు, స్టూడెంట్స్ అంత బాగా వింటున్నారు అంటే మన స్టూడెంట్స్ ఎంతో అందంగా వినడం వల్ల మన కాలేజీకి మంచి పేరు వస్తుందని నేను.
ఆ, అధ్యక్షత వహించిన మన ఎంపీ ఈ కార్యక్రమానికి ఆ, ప్రత్యేకంగా టైం కేటాయించిన అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈ వేదిక ముందున్న బాబురావు గారికి, వీరందరూ కూడా తమ విలువైన సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమానికి ఎంత సమయం ఇచ్చినందుకు చాలా పేరు పేరున మీడియా.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి అధికారులు, రాజకీయ నాయకులు, అలాగే మన పెద్దలు ఆ స్టాల్స్ అన్ని కూడా తిలకించవలసిందిగా వేదిక మీద పెద్దలందరికీ మనం చేస్తున్నాము. ఆ తదుపరి కార్యక్రమం మనం నిర్వహించుకోవచ్చు. పాఠశాల బలోపేతం చేయాలని చెప్పేసి సందర్భంగా ఆ ఇద్దరు వచ్చేయండి, డిసిప్లిన్గా ఉండాలి. అలాగే
నేను ఎస్ఎన్వి జెడ్పిహెచ్ఎస్ తాళ్ళరేవు స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను సార్. ఈరోజు mega mega teachers parents meeting సందర్భంగా ఈరోజు మా ప్రాజెక్ట్స్ అనేది పేరెంట్స్ చూపించడానికి చెప్పేసి బయట పెట్టాం సార్. ఇది ఏంటంటే sir, three D printer sir. ఇది sir three D printer sir, three D printer. ఇది ఏంటంటే సార్, మనకి ఏదైనా ఒక ఆబ్జెక్ట్ కావాలి సార్. ఇప్పుడు అది బయట దొరకట్లేదు సార్. ఆ ఆబ్జెక్ట్ ఏంటంటే మనకి కావాలన్నప్పుడు మనం ల్యాప్టాప్లో ఇది ఇందులో వన్ టూ త్రీ డిజైనింగ్ అని చెప్పేసి ఒక డెస్క్ ఉంటుంది సార్. అందులో ఓపెన్ చేసి పెన్ డ్రైవ్ డౌన్లోడ్ చేసుకుని మనం ఆబ్జెక్ట్ డిజైన్ చేసి దీనికి ఇస్తే చేస్తాం సార్. ఎగ్జాంపుల్ ఇవ్వండి సార్. ఎగ్జాంపుల్ ప్రాజెక్ట్ సార్ ఇవన్నీ names sir. Example sir, school name sir, bike అంటే అంటే లార్జెస్ట్ కూడా సార్. అంటే పాటలు చేస్తే మనం కలెక్ట్ చేసుకుంటాం అంతే సార్. గ్రిప్పర్స్ తయారవుతుంది సార్. గ్రిప్పర్ సార్ అంటే రోబోట్స్కి గ్రిప్పర్స్ ఉంటాయి కదా సార్, అవి తయారు చేస్తారు. ఇంకోటి సార్ ఇవి సార్, ఏదైనా ఇప్పుడు ఆబ్జెక్ట్స్ పట్టుకుని లాగే సార్, మోటార్ ఫిక్స్ ఆడుకుంటే అవుతుంది సార్. పేరు దుర్గా సత్యప్రసాద్ సార్, సీతారాంపురం నుంచి మాట్లాడుతున్నాను.
కార్యక్రమం.
మనకి మన గ్రామ పెద్దలు, అధికారులు, అలాగే తల్లిదండ్రులు మరి సమావేశానికి విచ్చేయడం జరిగింది. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి. కాబట్టి మనం చాలా డిసిప్లిన్గా ఉండాలి. పెద్దల దృష్టిలో ఈ పిల్లలు ఉంటారో ఉన్నారనేది మనకు రాకూడదు. ఎవరు మాట్లాడకండి, మీరు కాసేపు కార్యం మాట్లాడకుండా కూర్చోండి. ఎలీషా, అమ్మా ముగ్గురు కూర్చోండి. సైడ్ సైడ్
రోహిత్ వెంకట్, స్కూల్ పేరు ఎస్ఎన్ఈ జెడ్పీ హై స్కూల్, శ్రీమతి నామన వెంకాయమ్మ పరిషత్ పాఠశాల. ఇప్పుడు మనం వె- వెన్నుముక కోసం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. ఇవన్నీ thirty three rings like structure. మొత్తం మనం వంగడానికి గట్రా సహాయపడుతుంది. ఇప్పుడు మనం ఏమ- ఇవి వంగోడానికి వాటికి మనకి బాగా యూజ్ అవుతుంది. అంతే sir.
My name is Samira, sir. I'm explaining the structure which is called D N A structure. The full form of abbreviation is D N A, deoxyribonucleic acid. ఇది మనకి కణాలు ఉంటాయి కదా సార్, ప్రతి బాడీ సెల్స్ లోని కణాలతోనే మనకి బిల్డ్ అవడం జరుగుతుంది. లైక్ ఒక బిల్డింగ్ బ్రిక్స్ తో ఎలా బిల్డ్ అవుతుంది, న్యూక్లియస్ అనేది ఉంటది. ఆ న్యూక్లియస్ అనేది main head of the cell, main head of the cell.
ఎలా ఎలా వచ్చాయి వినయ్?
ఆ సెల్ లోపల మనకి క్రోమోసోమ్స్ అనేవి ఉంటాయి, which is like thready like structure, దారం చుట్టబెట్టినట్టు ఉంటది. పోలికలు అనేవి ఉంటాయి. ఆ పోలికలు మదర్వి ఫాదర్వి, మదర్వి ఫాదర్వి పోలికలు అనేవి మిక్స్చప్ అయినప్పుడు ఏదైతే డామినెంట్ క్యారెక్టర్ ఉంటుందో ఆ క్యారెక్టర్ అనేది మన పిల్లలకి రావడం జరుగుతుంది. మీన్స్ మదర్ పోలికలు రావడం ఫాదర్ చేతి డిఎన్ఏ డిఎన్ఏలో వచ్చిన పాఠాన్ని జీన్ అంటారు. అది మనం చెల్లి జిబ్రలిన్ తోనే కలవాలి అని చెప్పి రూల్ ఉంటది. ఆ రూల్ బట్టి మనకి జీన్స్ అనేవి వస్తాయి.
Very good.
My name is Yashwant Kumar. నేను I'm studying sixth class, sixth B section. In S P in S N G Z P S Z P Z P H S High School. Skeleton. Skeleton. I'm explaining skeleton. Skeleton లో రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. ఆ ఎముకలన్నిటిని కలిపితే స్కెలిటన్ అవుతుంది. ఆ స్కెలిటన్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మన మనకి ఒక షేప్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. మళ్ళీ ఇది దేనైనా కాపాడడానికి, లంగ్స్, హార్ట్, బ్రెయిన్ ని కాపాడడానికి ఉపయోగపడుతుంది.
నారాయణ గారు, అలాగే రత్నముత్యాల గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ వినోద్ గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే హాస్పిటల్ డైరెక్టర్ గారు మన రాజ చక్రవర్తి గారు, అలాగే చిరంజీవి గారిని కూడా, ఈశ్వరరావు గారిని కూడా అధిక సాదరంగా ఆహ్వానిస్తున్న వేదిక అలంకరించిన బండారు సింగ్ గారు వారిని కూడా వేదికను అలంకరించిన సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన ఎస్ఎంసీ చైర్మన్ గా మెంబరు సతీష్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన కుడిపడి దుర్గారావు గారు గారు శ్రీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే సిపి మన సూపర్వైజర్ ఐసిడి సూపర్వైజర్ గారు కనక రత్నం గారు, అలాగే జేఎన్ భవానీ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే కార్యక్రమం చేసినటువంటి పత్రికా విలేకరుల వారికి దంటా రమేష్ గారు ఎక్కడున్నా సరే వేదికను అలంకరిస్తుందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా వేదికను అలంకరి పెద్దలందరికీ మరొక్కసారి మెగా పేరెంట్స్ డే సమర్పించి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ప్రార్థన గీతము మా తెలుగు తల్లి మన విద్యార్థులు రావాల్సిందిగా కోరుచున్నాము. మా తెలుగు తల్లి
లేకండి పైకి
ప్రార్థన గీతం.
ఎలా పోతున్నారా?
రంగా అమ్మ రండి. సమీరా ఏ మా తెలుగు తల్లి ప్రార్థన గీతం.
పొంగిపోయానే ఇల్లు కట్టిన దారి నేనై నీకై వేచానే.
ఏ
மாமதுரை கொடி அம்மதினி அண்ணரெடி மருத மெச்சும் கொடி மாமதினி நல்லா அடி மாமதுரை.
ప్రేమ కోరి చిన్నారులం నీ ఒడియాడే చందమామలం గోరుముద్దలింకని బాలకృష్ణులం బాటపైకి తప్పలేని బాలమిత్రులం. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా? మీ ప్రేమ కోరి చిన్నారులం నీ ఒడియాడే చందమామలం. కమ్మగా మా అమ్మ చేతితో ఈ పూట తింటాము ఏ రోజున. చక్కగా మా నాన్న పక్కగా ఏమి చేయాలో మాకు దిక్కు తోచదు. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా?
ఈరోజు సుదినం. ఎంచేతంటే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆజ్ఞ ప్రకారం ఈ కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామం హై స్కూల్లో ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నామంటే నిజంగా మనందరి అదృష్టం, చాలా సంతోషం. ఎంచేతంటే గత సంవత్సరం ఉన్నారు వీళ్ళందరూ కూడా మీకు విద్య అభ్యసించి మిమ్మల్ని అందరినీ పైకి తీసుకురావడానికి ఈ కృషి చేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఏంటంటే ఈరోజు కార్యక్రమం నిర్వర్తించ ఆ విధంగానే సీఎం కూడా మనకి పెట్టడం జరిగింది. మనం జిల్లాలో మన స్కూల్లోనే బాగా జరిగిందని మీరు చెప్పుకోవాలంటే మీరందరూ కూడా బాగా చదవాలి, బాగా చదివి పైకి రావాలి. ఇక టీచర్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత టీచర్స్ చూసుకుంటారు. ఇంటి దగ్గర మాత్రం మీ తల్లిదండ్రులు ఏం చెప్తారో అన్నీ కూడా విని మంచి మార్కులు రావడానికి మీరు ఆ టీచర్స్కి సహకరించాలి. విద్య కోసం ఎంతో శ్రద్ధ వహిస్తున్నారు. ఆ విధంగానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రి, ఆయన కూడా చాలా శ్రద్ధ వహించి అందరూ చదువుతో పైకి రావాలి. చాలు ఇరవై శాతం వరకు కూడా చదువుకోవట్లేదు. ఆ విధంగా కాకుండా ప్రతి విద్యార్థి, ప్రతి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా స్కూల్కి రావాలి. ఇక్కడ చెప్పలే, మీరు పైకి వస్తేనే ఆ జాబుతో రేపు ఆడపిల్లలు ఉన్నారంటే మంచి మ్యాచ్ జరుగు మీరు జరుగుతుంది. ఇవాళ చేతుల మీద ఇవన్నీ నిర్వర్తిస్తున్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ స్కూలు మేము ఎంతో కష్టపడి మీరు మనసా వాచా కోరుకుంటూ, మీరు చదువుకోకపోతే ఏమీ లేదు, మీ యొక్క డెవలప్మెంటు, మీ యొక్క అభివృద్ధి ఏమి ఉండదు. మీరు చదువుకోవాలి, చదువుకుని నేర్చుకోవాలి. ఆ విధంగానే క్రీడల్లో కూడా మంచి ప్రోత్సాహం కూడా లభిస్తుంది మీకు. క్రీడలు కూడా ఆడాలి, కూడా అన్ని క్రీడల్లోనూ కూడా రాణించాలని, మన స్కూల్కి ఏవైనా ఏ విధమైన ఆటంకం లేకుండా ఎవరు కూడా
తిరగాలని, రావాలని, మీరు పేరెంట్స్ దగ్గరికి మీరు ఆ పేరెంట్స్కి చెప్పాలని మనసా వాచా కోరుకుంటూ ఇవన్నీ కూడా మీరు ప్రసారం చేయవలసిందిగా.
Security officer state bank పెడతాం sir.
Every year uh, having essay competition security with uh, thirteen to nineteen.
S C
So uh, class six, eight, six to eight uh, उनको uh, मतलब ऐसे कंपटीशन में पार्टिसिपेट होना है। उसमें जो फर्स्ट सेकंड थर्ड में आएगा उनको हम ये गिफ्ट सेवेंटी
సూపర్ సార్. అంటే సిక్స్టీన్త్ పెట్టేసి.
अंदर
పిల్లల యొక్క స్కూల్ చూడడానికి చౌదరి గారు ఓఎన్జీసీ నుంచి వచ్చారు. చాలా సంతోషం. మనకి ఏం కావాలి ఏంటి అన్నది ఈయన అక్కడ.
To meet uh, uh, principal sir. Uh, uh,
రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం నేను చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతునిస్తాను.
అలాగే ఇటీవలే జరిగిన వన్ డే ఎక్స్పోజర్ విజిట్లో మనకి.